A P రాజధాని FIX, సీఎంకు వార్నింగ్ ఇచ్చిన అమిత్ షా. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ అవ్వకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి అప్డేట్ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్ అయితే వస్తుంది, మీరు మిస్ అవ్వకుండా ముందుగానే తెలుసుకోవచ్చు. వివరాల్లోకి వెళ్ళిపోదాము. జగన్ గుర్తుపెట్టుకో, అమిత్ షా సంచలనం, అమరావతిపై క్లారిటీ. ఏపీలోని జగన్ ప్రభుత్వంపై కేంద్ర హోంమంత్రి అమిత్ షా సంచలన వ్యాఖ్యలు చేశారు. మూడు పార్టీలు కూటమిగా ఏర్పడడానికి కారణాలు వెల్లడించారు. అమరావతి రాజధానిగా కొనసాగుతుందని హామీ ఇచ్చారు. మద్య నిషేధం చేస్తానని జగన్ హామీ ఇచ్చి మాట తప్పారని చెప్పుకొచ్చారు. కేంద్రంలో రాష్ట్రంలో ఎన్డీఏను గెలిపించాలని కోరారు. పార్లమెంటరీ అసెంబ్లీలో భారీ మెజారిటీ వచ్చేలాగా మద్దతు ఇవ్వాలని అమిత్ షా పిలుపునిచ్చారు. జగన్ ప్రభుత్వంపై ఆరోపణలు. ఆంధ్రాలో అవినీతి ప్రభుత్వాన్ని దించడానికే, గూండాగిరి భూమాఫియా అంతానికి అమరావతిని మళ్లీ రాజధానిగా చేయడానికి కూటమి ఏర్పడ్డామని అమిత్ షా స్పష్టం చేశారు. ధర్మవరంలో ఎన్డీఏ కూటమి ప్రచారంలో ఆయన ఎన్నిక ఆయన అయితే పాల్గొన్నారు. కూటమిని గెలిపించండి, ఏపీ అభివృద్ధిని చంద్రబాబు మోదీ చేతుల్లో పెట్టాలని అమిత్ షా కోరారు. ఉమ్మడి ఏపీని చంద్రబాబు ప్రథమ స్థానంలో నిలిపారని చెప్పుకొచ్చారు. జగన్ తాను ఇచ్చిన హామీ మేరకు మద్య నిషేధం చేయకపోగా మద్యం సిండికేటుకు తెరలేపారని విమర్శించారు. అట్టహాసంగా ఆరోగ్యశ్రీని ప్రకటించి నిధులు ఇవ్వకుండా నిర్వీర్యం చేశారన్నారు. చంద్రబాబు మోదీని గెలిపిస్తే సీమలోని పెండింగ్ ప్రాజెక్టులన్నీ పూర్తి చేస్తామని అమిత్ షా హామీ ఇచ్చారు. ఎన్డీఏని గెలిపించండి, ఏపీలో ఇరవై ఐదుకి ఇరవై ఐదు ఎంపీ స్థానాల్లో కూటమి అభ్యర్థులను గెలిపించాలని కోరారు. ఆంధ్రాలో గూండాగిరి అంతానికి కూటమిగా ఏర్పడ్డామని, అవినీతి ప్రభుత్వాన్ని దించడానికి ఆంధ్రాలో భూమాఫియా అంతానికే కూటమిగా ఏర్పడ్డామని వివరించారు. అమరావతిని మళ్లీ రాజధానిగా చేయడానికే కూటమిగా ఏర్పడ్డామని అయితే చెప్పారు. తిరుపతి వెంకటేశ్వర స్వామి పవిత్రతను కాపాడతామని చెప్పుకొచ్చారు. జగన్ ఇంగ్లీష్ భాష కోసం పాఠశాలల్లో తెలుగు లేకుండా చేస్తున్నారని వ్యాఖ్యానించారు. జగన్ రెడ్డి గుర్తించుకో, భారతీయ జనతా పార్టీ ఉన్నంత వరకు తెలుగు భాషను అంతం కానివ్వమని చెప్పుకొచ్చారు. పోలవరం ఆంధ్రప్రదేశ్కు జీవనాడిగా అమిత్ షా పేర్కొన్నారు. ఇక పోలవరానికి జాతీయ హోదా ఇవ్వడంలో భారతీయ జనతా పార్టీ కీలక పాత్ర వహించిందన్నారు. అవినీతిలో కూరుకుపోయిన జగన్ పోలవరం నిర్మాణాన్ని ఆలస్యం చేశారని ఆరోపించారు. ఏపీలో చంద్రబాబు, కేంద్రంలో మోదీ సర్కారు వస్తే రెండేళ్లలో పోలవరం పూర్తవుతుందని చెప్పారు. చట్టసభలలో మహిళల కోసం ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు తెచ్చామని వివరించారు. ఇండియా కూటమి అధికారంలోకి వస్తే ప్రధాని ఎవరో చెప్పాలని అమిత్ షా ప్రశ్నించారు. మళ్లీ మూడోసారి ప్రధాని అయ్యేది మోదీనే అని షా స్పష్టం చేశారు. మొదటి రెండు దశల్లోనే మోదీ సెంచరీ కొడతారన్నారు. తర్వాతి దశల్లో మొత్తం నాలుగు వందలకు పైగా సీట్లు సాధిస్తామని అమిత్ షా ధీమా వ్యక్తం చేశారు.